బంగారాన్ని తయారు చేసే సూక్ష్మజీవి ఉందంటే నమ్ముతారా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇది కట్టుకథ కాదు, నిజమే. జర్మనీలోని మార్టిన్ లూథర్ యూనివర్సిటీ మరియు టెక్నికల్ యూనివర్సిటీ ఆఫ్ మ్యూనిచ్ శాస్త్రవేత్తలు కుప్రియా విడాస్ మెటాలి డ్యూరాన్స్ అనే బ్యాక్టీరియాను కనుగొన్నారు. ఈ బ్యాక్టీరియా విషపూరిత లోహ వ్యర్థాలను బంగారంగా మారుస్తుంది. తన శరీరంలో చేరిన విషపూరిత బంగారు సమ్మేళనాలను కాప్ ఏ అనే ఎంజైమ్ సహాయంతో విషరహిత బంగారు కణాలుగా మారుస్తుంది. ఈ కణాలు కలిసి చిన్న చిన్న బంగారు ముక్కలుగా మారుతాయి. ఇది బంగారం సహజంగా ఎలా ఏర్పడుతుందో అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. భవిష్యత్తులో ఈ బ్యాక్టీరియాను ఉపయోగించి బంగారం తయారు చేయవచ్చు. ఈ అద్భుతమైన ఆవిష్కరణ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.